Hello everyone, welcome to VR EDUCREATORS YouTube channel. ఈ వీడియోలో మనం భారత రాజ్యాంగం పాలిటీకి సంబంధించి ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలను డిస్కస్ చేస్తాం. ఎస్పెషల్లీ పాలిటీలోని ముఖ్యమైన రాజ్యాంగ సవరణలో భాగంగా ఈ వీడియోలో 106వ రాజ్యాంగ సవరణ గురించి నేర్చుకుందాం. ముందుగా భారత రాజ్యాంగంలో ఈ రాజ్యాంగ సవరణ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అనే అంశాన్ని తెలియజేసేటువంటి ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ 368. మనం రాజ్యాంగంలోని ఏ భాగాన్ని సవరణ చేయాలన్నా అది ఈ ఆర్టికల్ 368 ప్రకారం మాత్రమే చేయడం జరుగుతుంది. సో రాజ్యాంగ సవరణ గురించి తెలిపే ఆర్టికల్ ఆర్టికల్ 368. అదేవిధంగా ఈ రాజ్యాంగ సవరణ అనేది భారత రాజ్యాంగంలో ఏ భాగంలో ఉంది అంటే రాజ్యాంగంలో ఇది 20వ భాగంలో ఉంది. సో రాజ్యాంగ సవరణ గురించి తెలిపే ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ 368. అదేవిధంగా రాజ్యాంగంలో ఇది ఏ భాగంలో ఉంది అని అడిగితే అది 20వ భాగంలో ఉంది. ఈ రాజ్యాంగంలోని రాజ్యాంగ సవరణలు అనేవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. వీటి నుంచి రిపీటెడ్గా మనకి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో మనం ఈ వీడియోలో 106వ రాజ్యాంగ సవరణ చట్టం గురించి నేర్చుకుంటున్నాం. ఈ 106వ రాజ్యాంగ సవరణ చట్టం అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది మహిళా రిజర్వేషన్లకు సంబంధించింది. సో ఇది గడిచిన 30 సంవత్సరాల నుండి ఇది పెండింగ్లో ఉంటుంది. ప్రస్తుతం మనం 106వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మహిళలకి చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించడం జరిగింది. కాబట్టి ఇది సొసైటీ పరంగా అదేవిధంగా పాలిటీ పరంగా రెండింటి పరంగా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో 106వ రాజ్యాంగ సవరణ చట్టం అనేది ఏంటంటే మనకి చట్టసభల్లో మహిళా రిజర్వేషన్లకు సంబంధించింది. దీని ద్వారా మహిళలకి లోక్సభలో అదేవిధంగా ఆయా రాష్ట్రాల శాసనసభలో 33%, 1/3 వంతు రిజర్వేషన్లు కల్పించడానికి ఉద్దేశించి చేయడం జరిగింది. సో ఈ రాజ్యాంగ సవరణ ద్వారా, ఈ 106వ రాజ్యాంగ సవరణ ద్వారా సవరించినటువంటి ఆర్టికల్స్ వచ్చేసి ఆర్టికల్ 239AA, అదేవిధంగా నూతనంగా చేర్చినవి ఆర్టికల్ 330A, article 332A, article 334A. ఈ 106వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ ఆర్టికల్ని సవరించారు. అదేవిధంగా నూతనంగా మూడు ఆర్టికల్స్ని యాడ్ చేయడం జరిగింది. సో మనకి భారత రాజ్యాంగంలో ఈ 106వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేసినటువంటి సవరణలు అదేవిధంగా చేర్చినటువంటి ఆర్టికల్ల గురించి డిస్కస్ చేద్దాం. మనకి ఈ 239AA అనే ఆర్టికల్ ఏం చెబుతుంది అంటే ఇది ఢిల్లీ శాసనసభలో సీట్స్ ఉంటాయి కదా, ఢిల్లీ శాసనసభలోని అసెంబ్లీ స్థానాల్లో మహిళలకి 33% రిజర్వేషన్లు కల్పించాలని ఈ ఆర్టికల్ 239AA అనేది తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 330A, article 330A ఏం తెలియజేస్తుందంటే లోక్సభలో మహిళలకి 33% సీట్లు రిజర్వేషన్ చేయాలని ఈ 330A article తెలుపుతుంది. అదేవిధంగా ఆర్టికల్ 332A article ఏం తెలియజేస్తుందంటే రాష్ట్రాల శాసనసభలో, ఆయా రాష్ట్రాల శాసనసభలో ఎన్నైతే సీట్లు ఉంటాయో ఆ వాటిలో 33%, 1/3 వంతు సీట్లు మహిళలకు రిజర్వేషన్ చేయాలని ఈ ఆర్టికల్ తెలియజేస్తుంది. సో మనకి రిజర్వేషన్లకు సంబంధించి ఆర్టికల్ 330, ఆర్టికల్ 332 ఆల్రెడీ ఉన్నాయి. సో వాటిలోనే మనం సవరించి ఆర్టికల్ 330A, article 332Aని చేర్చడం జరిగింది. మనకి ఆర్టికల్ 334 ఏం చెప్తుందంటే ఇది మహిళా రిజర్వేషన్లు ఎప్పటి నుంచి అయితే అమలవుతాయో అప్పటి నుండి 15 సంవత్సరాల వరకు ఈ రిజర్వేషన్లు కొనసాగుతాయని ఈ ఆర్టికల్ 334A అనేది తెలియజేస్తుంది. సో నోట్, గమనిక ఏంటంటే మనకి రిజర్వేషన్లు అనేవి కేవలం లోక్సభలో ఆయా రాష్ట్రాల అసెంబ్లీలలో మాత్రమే వర్తిస్తాయి. రాజ్యసభకు ఈ రిజర్వేషన్లు వర్తించవు. ఇది గడిచిన గ్రూప్ 2 ఎగ్జామ్లో క్వశ్చన్ అడగడం జరిగింది స్టేట్మెంట్లో. సో అందులో రాజ్యసభకి, పార్లమెంట్ ఉభయ సభలకు అని ఇవ్వడం జరిగింది. సో అది రాంగ్ స్టేట్మెంట్. సో ఇది గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. Thank you so much for watching. Please do subscribe for more updates. Thank you.